ఈ ఈనాడు రామోజీరావు గారిని తీసుకుంటే వాళ్ళ కన్న కొడుకే ఈరోజు లేకపోవచ్చే వాళ్ళు ఈ లోకంలో, కన్న కొడుకే ఆయన వ్యతిరేకించారు. మరి మీ కుటుంబాల్లోనే, ప్రతి కుటుంబాల్లోనే ఇలాంటి గొడవలు ఉన్నప్పుడు ఒక నియోజకవర్గం పక్క నియోజకవర్గాల ఎమ్మెల్యేలకి మాకు కొన్ని విభేదాలు, నీళ్ల గురించి ఎవరి నియోజకవర్గం వాళ్ళు నీళ్ళు తెచ్చుకోవాలనే ఫైట్ ఎప్పుడూ ఉంటుంది. అంటే అది కూడా మాట్లాడకూడదు. అధికారులు కూడా మేము మాట్లాడినా, ఎవరి గురించి మాట్లాడినా అది జగనన్నకు ఆపాదిస్తారంటే నాకు నిజంగానే ఇంత దరిద్రము, ఇంత నీచమైన పేపర్ని చింపేయాలా, అసలు ఇట్లాంటి పేపర్లను ఇంకెవరు కూడా చదవకండి, ఈ దరిద్రం ఎప్పుడు పోతుందా అని మేము వెయిట్ చేస్తా ఉన్నాం. జగనన్న కోరుకున్నట్టు నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు కొట్టాల. ఆ రోజు మాత్రమే. ఈ రోజు హైదరాబాద్లో ఉన్నాడు జగనన్న. నిజంగా నేను నిన్ను వేడుకుంటా ఉన్నా, వీలైతే చంద్రబాబు నాయుడిని ఈ దేశం దాటిచ్చన్న, ఈ రాష్ట్రం కాదు ఈ దేశం దాటించి పంపించేసి, నిజంగా ఇలాంటి వాళ్ళు మనకి చీడపురుగులు లాంటి వాళ్ళు ఇంకెప్పుడు కూడా ఇట్లా ఇలాంటి కుంచె బుద్ధి కుళ్ళు బుద్ధులు ఉన్న వాళ్ళు మనకు ఉండకూడదు. అలాగే ఈ మీడియా కూడా, ఈ ఎల్లో మీడియా కేవలం ఈ ఎలక్షన్ వరకే. ఈ ఈ ఎలక్షన్ దాటాక మీ రాతలు ఎంత మాత్రం పనిచేసినాయో, ఎంత మాత్రం మీరు ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగారో అవన్నీ కూడా తెలిసిపోతాయి. ఇంకా మీరందరూ కూడా పెట్టా బేడా సర్దుకుని వెళ్ళాల్సిన రోజులు త్వరలో వస్తూ ఉన్నాయి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో జగనన్న నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతారు. ఆ రోజు ఇది జరుగుతూ ఉంది. తప్పకుండా తప్పకుండా మీరందరూ కూడా ఈ ఈ స్టేట్ కాదు, మీలాంటి బ్యాచ్ అంతా కూడా ఈ దేశం వదిలిపోవాల్సిన రోజు వస్తుంది. ఇది గుర్తుపెట్టుకోండి. ఇంకొకసారి ఇంకొకసారి మా మా నియోజకవర్గంలో మేము ఏం కష్టమున్నా మేము మాట్లాడతాం. ఇంకొకసారి ఇలా వక్రీకరించారు, ఏమన్నా చేశారంటే, ఆల్రెడీ ఏబిఎన్లో ఇలా ఒకసారి మా మీద తప్పుడు ప్రచారం చేస్తే కేసు వేశారు, కోర్టుకు అటెండ్ అవ్వట్లే ఆయన మహానుభావుడు. నెక్స్ట్ కూడా ఇదే విధంగా కోర్టుకు లాగుతా ఒక్కరిని కూడా వదిలిపెట్టను, గుర్తుపెట్టుకోండి. This is last and final వార్నింగ్. ఇంకొకసారి కానీ ఇంకొకసారి కానీ రిపీట్ అయితే వదిలేదు. అండ్ ఈరోజు ఈరోజు నేను దళిత మహిళగా చెప్తా ఉన్నా, జగనన్న దగ్గర నేను ఎమ్మెల్యేగా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. ఈరోజు నేను చెప్తా ఉన్నా, జగనన్న ఇప్పుడు ఈ సెకండ్ వద్దమ్మా నువ్వు పక్క నుండి ఎవరికైనా సపోర్ట్ చేయంటే కూడా నేను రెడీ.
అంతేగాని మీ ఇష్టం వచ్చినట్టు జగనన్నకి నాకు దూరం చేసే విధంగా మీరు ఎలాంటి వాళ్ళంటే కడుపులో ఉన్న బిడ్డకి తల్లికి కూడా గొడవ పెట్టే రకాలు మీరు అలాంటి ప్రచారాలు చేస్తారు. కానీ ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ప్రజలందరినీ వేడుకుంటాను, ఆ లైవ్ నేను ఏదైతే ఇచ్చానో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక గంట ఉంది, మొత్తం చూడండి. ఎవరు ఏం వక్రీకరించారో మీకు అర్థమవుతా ఉంది. ఎప్పుడు చూసినా ఈ ఎల్లో మీడియా ఇష్టం వచ్చి నీకు కట్ చేసి వేసేది. యూటర్న్ తీసుకుంది పద్మావతి. ఏం యూటర్న్ తీసుకున్నాను నేను? జగనన్న ఏమన్నా అంటే కదా యూటర్న్ తీసుకోవడానికి. నేను అనలేదు. అననప్పుడు యూటర్న్ ఏంటి? రైట్ టర్న్లోనే ఉన్నాను నేను ఎప్పుడు. నేను రైట్ వేలోనే, రైట్ పాత్లోనే ఉన్నాను. ఈ రోజు చెప్తున్నా, ఇంకొకసారి నా జోలుకు వచ్చారంటే కోర్టుకి ఇడిస్తా ఒక్కొక్కడిని, గుర్తుపెట్టుకోండి. చెత్తబుడ్లు.